హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనము దేవుని వాక్యంలో నుండి నిజముగా యేసుక్రీస్తు ప్రభు యొక్క శిష్యులంటే ఎవరు అనే మాట తెలుసుకుందాం. మరి యోహాను సువార్త 13వ అధ్యాయము 34, 35 వచనాల్లో యేసుక్రీస్తు ప్రభు వారి మాట అంటారు. ఏమనంటే, మీరు ఒకరిని ఒకరు ప్రేమించండి, ఇది క్రొత్త ఆజ్ఞ. నేను మిమ్మల్ని ఎలాగైతే ప్రేమించానో అలాగే ఒకరినొకరు ప్రేమించండి. మీరు ఒకరి ఎడల ఒకరు ప్రేమ చూపించడం ద్వారా మీరు నా శిష్యులని తెలియజేయబడతారు. కాబట్టి దేవుని యొక్క శిష్యులుగా మనం ఉండాలంటే యేసుక్రీస్తు ప్రభువారు ఆయన ఎటువంటి ప్రేమ, ఎటువంటి మాదిరి ఆయన చూపించాడో అది మనకు అవసరం. యేసుక్రీస్తు ప్రభువారు తన చెవిని తెగనరికినటువంటి ప్రధాన యాజకుని యొక్క దాసుడు కూడా ఆయన ఏం చేశాడంటే తిరిగి చెవిని అతికించాడు. ఆయన ప్రతి స్థలమందు కూడా ప్రేమను చూపించాడు. సిలువలో ఉండి ఆయన జ్ఞాపకం చేస్తూ వచ్చాడు. ఏమనంటే, తండ్రి వీరు ఏమి చేయుచున్నారో వీరు ఎరుగురు. ఆయన హింసిస్తున్న వారిని, ఆయన దూషిస్తున్నటువంటి వారిని, ఆయన అవమానిస్తున్నటువంటి వారిని, ఆయన పొడుస్తున్నటువంటి వారిని ఆయన ఏమన్నాడంటే క్షమిస్తూ వచ్చాడు. కాబట్టి ఈ ప్రేమ అనేది చాలా ప్రాముఖ్యమైనది. అటువంటి ప్రేమ కలిగి ఈ భూమి మీద యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క నిజమైన శిష్యులుగా మనం కొనసాగుదాం. అలాగూ ప్రభు యొక్క ప్రేమ, కృప, సంతోష, సమాధానములు మనకు తోడైయుండి మనల్ని నడిపించును గాక. ఆమేన్.